మనసు మమత ఆరవ భాగం. రమ రాసిన ఉత్తరం చదివి మధు నిర్ఘాంతపోతాడు. చదవమని హరి మీద విసిరేసి వెళ్ళిపోతాడు. చదువు అంతా నీకే అర్థమవుతుంది. టవల్ భుజాన వేసుకుని కిందికి వెళ్ళిపోయాడు. వీడికేమన్నా గుబులా వెదవ, ఎంతకీ అర్థం కాడు. మధుని విసుక్కుంటూ లెటర్ చదవసాగాడు. మధు, నన్ను క్షమించమని అడగటానికి కూడా సిగ్గుపడుతున్నాను. నీకు పెండ్లైందని నాకు తెలీదు. నాకు పెండ్లైంది. కానీ అర్థం లేని అహంకారంతో అందమైన జీవితాన్ని కాలతన్నుకుని నాగరికత ముసుగులో నా జీవితాన్ని ఎంత నాశనం చేసుకున్నానో మీ దాంపత్యం చూశాక అర్థమైంది. నా జీవితం సక్రమంగా నడవటానికి తోడ్పడ్డ మీ దంపతులకు నేను ఎంతైనా రుణపడి ఉంటాను. నేను చెప్పేది నీకు అర్థమవలేదు కదూ? వివరంగా రాస్తాను, చదువు. నేను మధ్యతరగతి కుటుంబంలో పుట్టాను. నేనే కడపటి సంతానాన్ని అవటం వల్ల చాలా గారాబంగా చూశారు. దాని ఫలితమే నా కాలేజీ చదువు. నేను థర్డ్ ఇయర్లో ఉండగా నందకుమార్తో పరిచయం ఏర్పడింది. అతని వేషభాషలు హుందాగా ఉండేవి. మేమిద్దరం ప్రేమించుకున్నాం. మా చదువులు పూర్తయ్యేదాకా మ్యారేజ్ చేసుకోకూడదని నిర్ణయించుకున్నాం. అలాగే మా చదువులు పూర్తయిన తర్వాత వివాహం జరిగింది. నేను అత్తవారింటికి వచ్చాక కొన్నాళ్ల దాకా ఆనందంగానే గడిపాం. మా అత్తవారిది మధ్యతరగతి కుటుంబమైనా వాళ్ళు నన్ను ఆప్యాయంగానే చూసేవాళ్ళు. మా వారు కూడా నన్ను ఏమీ అనేవారు కాదు. నాకెందుకో ఆయన మనసు సంకుచితం అనిపించేది. నేను మగవాళ్లతో మాట్లాడితే కేకలేసేవారు. ఒకసారి నా క్లాస్మేట్ నళిని కుమార్ వచ్చాడు. అతనికి నేనంటే ఎంతో అభిమానం. అతను చాలా ఉన్నతుడు. ఒక ఒకప్పుడు నన్ను గాఢంగా ప్రేమించాడు. ఆ పరిచయంతో అతనితో మాట్లాడుతూ కూర్చున్నాను. ఆ సందట్లో ఆయన వచ్చింది నేను గమనించలేదు. అతను వెళ్ళిన తర్వాత ఆయన నన్ను కేకలేశారు. అది నా దృష్టిలో నేరమైంది. ఆయన మీద కక్షతో అతనితో ఇష్టం వచ్చినట్లు తిరిగాను. ఆయన మంచితనాన్ని అసమర్థతగా తీసుకున్నాను. దాని ఫలితమే నా ట్రాన్స్ఫర్. నేను వచ్చే ముందు ఆయన నన్నెంతో బ్రతిమలాడారు. కానీ నిర్లక్ష్యంగా వచ్చేశాను. ఆ తర్వాత ఒకసారి నా దగ్గరకు వచ్చినప్పుడు, రమా, నువ్వు నాగరికత ముసుగులో మునిగిపోయావు. ఇప్పుడు నేను నీకేం చెప్పినా అర్థం కాదు. నీకోసం నా ఇంటి తలుపులు ఎప్పుడూ తీసే ఉంటాయి అన్న ఆయన మాటలు ఎంత సత్యం. నా అందంతో ఈ హాస్పిటల్లో అందరినీ ఆడించడం నాకు గర్వంగా ఉండేది. నువ్వొక్కడివే నా వంక చూడకుండా నా చుట్టూ తిరగలేదు. నా దృష్టి నీ మీద పడింది. అందుకే నీ చుట్టూ తిరిగాను. నా ప్రయత్నం ఫలించి ఆ రోజు మీ ఇంటికి ఆహ్వానించావు. నిన్ను జయంతిని చూశాక జయంతి నీ భార్య అని నాకు తెలియకే అలా అన్నాను. ఆమె అందం చూస్తే నేనే కళ్ళు తిప్పుకోలేకపోయాను. అలాంటి అందమైన భార్య ఉండబట్టే నీకంత గర్వం అనుకొని ఆమెను హేళన చేశాను.
దానికి ఆమె నిండైన జవాబులు అర్థం ఆమె సంస్కారాన్ని ఎంచి చూపాయి. అయినా నా ప్రయత్నం మానలేదు. అందుకే నువ్వు ఏడుస్తుంటే నేను ఓదార్చబోయాను. కానీ జయంతి స్పర్శ తప్ప ఎవరి నీడ నీ మీద పడనివ్వవని మిమ్మల్ని చూసిన తర్వాత అర్థమైంది. మధు, జీవితంలో అర్థాన్ని ఎత్తి చూపి నా జీవన మార్గాన్ని సరిచేసినందుకు నీ వాడిన నాటకానికి నా హృదయపూర్వక అభినందనలు. నా చుట్టూ తిరిగి ఇంతమంది చేయలేని పని నువ్వు చేసినందుకు నేనేమీ ఇవ్వలేను. మధు, ఒకటి చెప్తున్నాను విను. నేను పతితను కాను. నీ మీదొట్టు. తల్లి, తండ్రి, తోబుట్టువులు ఎవరూ చేయని సాహసాన్ని చేసిన జయంతికి నా ప్రత్యేక నమస్కారాలు. మధు, జయంతిని భార్యగా పొందిన నువ్వెంతో అదృష్టవంతుడివి. ఇక సెలవు. క్రింద నా అడ్రస్ ఇస్తున్నాను. ఆ అడ్రస్కు మీ దంపతులు రండి. ఒక అన్నగా నా ఈ కోరిక తీర్చు. ఇట్లు నీ సోదరి రమ. ఉత్తరం పూర్తి చేసి డ్రాయర్ మీద పడేశాడు హరి. మధు కోపం అర్థం అయ్యి కానట్టుంది. లక్ష్మి, మధు ఏడి? టిఫిన్ చేస్తున్న లక్ష్మి, అన్నయ్య స్నానానికి వెళ్ళాడు. సరే, నిన్నో విషయం అడగనా? రమ ఎవరు? రమ వచ్చిన తర్వాత జరిగింది మొత్తం చెప్పి, అయినా రమ సంగతి నీకెందుకు? ఆసక్తిగా అడిగింది. ఊరికేనే. నువ్వు రావా పెళ్ళికి? అన్నయ్య నడుగు. సారథి కూడా వస్తాడు. బట్టలు సర్దుకో రా కొంటెగా నవ్వాడు. నేను సారథిని అడిగానా? చిరుకోపంతో అడిగింది. సరే, నీ కోపాన్ని సారథి తప్ప నే భరించలేను. లక్ష్మి తల మీద చనువుగా ముట్టాడు. నేనేం రాను పో. సరే, సారథి అడిగితే నువ్వంటే లక్ష్మికి ఇష్టం లేదట. నేనెంత బ్రతిమలాడినా రానంది. నిన్ను తప్ప వేరెవరినైనా చేసుకుంటుందట అని చెప్తాను. బావా, నీకేమైనా పిచ్చా? సారథి నమ్మడు వెక్కిరించింది కోపంగా. సరే చూద్దామా, ఎంత పందెం? ఏమిట్రా గొడవ? విసుగ్గా అడిగాడు మధు. ఏం లేదు, నీతో మాట్లాడాలి. మధును ఒప్పించేసరికి విసుగొచ్చింది హరికి. లక్ష్మి, మధు, హరి, జయంతి వాళ్ళింటికి వచ్చేసరికి పెళ్లివారిల్లు సందడిగా ఉంది. మధును చూసిన రఘుకి, బావా రండి, ఇంత ఆలస్యమా? లేచొచ్చి పలకరించాడు. సరే, వచ్చినందుకు సంతోషించి ఒక కప్పు కాఫీ మొహాన పోయి. ఏమిటా నీ సాధింపు? రఘుని చూసి కుర్చీలో కూర్చుంటూ అడిగాడు హరి. కాఫీ పంపమని అమ్మకు చెప్పిరా, అక్కడే ఉన్న ఒక కుర్రాడికి చెప్పాడు. మధుకిదంతా చిరాగ్గా ఉంది. తన కోసం ఎదురు చూస్తుందనుకున్న జయంతి ఎంతకీ రాదేం? వీడొకడు మాట్లాడుతూ కూర్చోటమే గాని ఎదుటివాడి విషయాన్ని ఆలోచించడేం? చుట్టుపక్కల ఆసక్తిగా చూశాడు జయంతి కనిపిస్తుందేమోనని. రఘు, బావగారిని లోపలికి తీసుకెళ్దామా? కొంటగా నవ్వాడు హరి. మధు హరి వంక చురుగ్గా చూశాడు. సారీ బావా, క్షమించండి. హరి, పైన జయంతి గది చూపించరా, బాబాయ్కి చెప్పి రావాలి. రారా. హరి పైకి దారి తీశాడు. ఇల్లంతా పెళ్లివారితో హడావిడిగా ఉంది. మధుని అందరూ ఆసక్తిగా చూడసాగారు. కానీ మధు వీరినెవర్నీ గమనించలేదు. అతని మనసు పురివిప్పిన నెమలిలా జయంతి కోసం తహతహలాడుచున్నది.
పైన రూంలో జయంతి ఉందనుకున్నాడు. గదిలో ప్రవేశించేసరికి జయంతి లేకపోవడంతో అతనికి ఒక్కసారి నీరసం వచ్చినట్లయింది. మంచం మీద కూలబడ్డాడు. అన్నయ్య, వదిన గది ఎంత నీటుగా సర్దిందో చూడు అన్న లక్ష్మి మాటలు గాని, రేపు సారథి నువ్వు కూడా ఇలాగే సర్దుకుందురుగానిలే అని హరి అనటం గాని అవేవీ మధుకి తెలియలేదు. అలసటగా కళ్ళు మూసుకున్నాడు. హరి, లక్ష్మి స్నానం చేసి బట్టలు మార్చుకున్నారు. లక్ష్మి పైకొచ్చి మధుని లేవబోతుంటే హరి వారించాడు. సారథి కిందున్నాడు, నువ్వు కూడా అక్కడే ఉండు, జయంతి వచ్చి చూసుకుంటుందిలే. హరి మాటలకు ఒళ్ళు మండింది లక్ష్మికి. బావా కోపంగా జడ వెనక్కి విసిరి లక్ష్మిని చూసి, అబ్బా అచ్చు సత్యభామలా నన్ను కొట్టడం దేనికి, పాపం మీ సారథి. హరి మాట పూర్తి కాకుండానే క్రిందికి పరుగు తీసింది. లక్ష్మిని అనుసరించాడు హరి. లక్ష్మి, హరి, సారథి పేకాడుకుంటున్నారు. వారిని చూసేసరికి జయంతి గుండె ఒక్క క్షణం దడదడలాడింది. మధు రాలేదు, రాడు తనకి తెలుసు కూడా వెర్రిగా ఎదురు చూసింది. లక్ష్మి జయంతిని చూస్తూనే వదినా అంటూ దగ్గరకొచ్చింది. ఏం లక్ష్మి, బాగున్నావా? పేలవంగా నవ్వుతూ అడిగింది. నువ్వు బాగున్నావా వదినా? నువ్వు లేకపోతే నాకేం తోచలేదు. నీ మీద ఎంత కోపం వచ్చిందో తెలుసా? కినుకగా జయంతి వంక చూసింది. సారథి సారథి అన్నయ్య ఉన్నాడుగా, నేనెందుకు? కొంటెగా అడిగింది. పోవదినా, నువ్వు ఇంతే. జయ, బావుందమ్మా, నీ మొగుణ్ణి ఆడపడుచుని నువ్వే భరించాలి తల్లి, నా ప్రాణం తీసింది లక్ష్మిని కవ్వించాడు హరి. బాబా చూడు అంది సారథి భుజం మీద చెయ్యేస్తూ. అన్నీ వింటున్నాను, నీకెన్నిసార్లు చెప్పానో వాళ్ళంటే ఉడుక్కోవద్దని లక్ష్మి చెయ్యి తీస్తూ అన్నాడు సారథి. రోషంగా మూతి ముడుచుకుని అతని పక్కన కూర్చుంది. లక్ష్మిని చూస్తే జయంతికెందుకో ముచ్చటేసింది. మా లక్ష్మిని చేసుకుంటే ఎంతో సుఖపడతావన్నయ్యా. లక్ష్మి ముఖం ఎర్రగా కందిపోయింది. సిగ్గుగా తలదించుకుంది. సారథి ఎవరూ చూడకుండానే చిన్నగా లక్ష్మి కాలు తొక్కాడు. చివ్వున తలపైకెత్తింది. హరి నవ్వుతూ, ముందే వల పన్నుతున్నావా అమ్మా వాడి మీద? మరే జయంతి నవ్వుతూ అక్కడి నుంచి పైకొచ్చింది. బరువుగా ఉన్న మనసుని అదుపులో పెట్టుకోలేక కళ్ళ నిండుగా నీరూరింది. విసురుగా తలుపు వేసి లోపలికొచ్చిన జయంతి మంచం మీద వాలబోతూ నిశ్చేష్టురాలైంది. మధు గుండెల మీద చేతులుంచుకుని అలసటగా పడుకుని సిగరెట్ తాగుతూ ఏటో ఆలోచిస్తున్నాడు. జయంతిని చూసిన మధు జయ చిన్నగా పిలిచాడు. మధు కళ్ళల్లోకి రోషంగా చూసిన జయంతికి అతని కళ్ళు ఆప్యాయంగా ఉన్నట్టు అనిపించింది. విసురుగా వెనక్కి తిరిగిన జయంతి పైట పట్టుకున్నాడు. అతని చేతిలోని పైటని విసురుగా లాక్కోబోయిన జయంతి చేతిని పట్టుకొని కూర్చో అన్నాడు మధు. నాకు పనుంది అంది చిన్నగా, గుండె భయంతో దడదడలాడుతూ.
ఇతని ఆప్యాయత వెనక ఏదో కుట్ర దాగి ఉంటుంది. అది తనకు అనుభవమే. కానీ ఇది ఎప్పటిలా లేదు. అప్రయత్నంగా తలుపు వైపు చూసింది. జయంతి భయం గ్రహించినట్లుగా, మరేం పర్వాలేదు, తలుపులు వేసే ఉన్నాయి. మధు చిలిపిగా నవ్వాడు. నాకు నాకు పనుంది, వదలండి. జయంతి మాట తడబడింది. నాకన్నా ఎక్కువ పనులున్నాయా? నిజంగా మా అమ్మ చీరలు పట్టుకురమ్మంటే ఇటొచ్చాను. అతను లాగుతున్న చేతిని విడిపించుకోవటానికి ప్రయత్నం చేస్తూ అంది. నాకోసం రాలేదా? జయంతి చేయి పట్టుకొని మరింత దగ్గరగా లాగాడు. విసురుగా అతని మీద వాలబోయి నిలదొక్కుంటూ, ఏమిటిది? మనిల్లనుకున్నారా మీ ఇష్టం వచ్చినట్లు చేయడానికి? అందరూ నవ్వుతారు, వదలండి కోపంగా అంది. జయంతికి ఒళ్ళంతా భయంతో చెమటలు పోస్తున్నాయి. ఇదంతా భయమే కొంటెగా అన్నాడు చల్లబడిన అరచేతిని చూస్తూ. ఛ, నాకేం భయం లేదు. తన చేతిని పట్టుకున్న అతని చేతిని విడదీయబోయింది. మరింత గట్టిగా రెండో చేతితో దగ్గరికి లాగుతూ, మరైతే ఈ వణుకెందుకో? అతని వంక అసహనంగా చూస్తూ తనింకా అతని నుంచి విడిపించుకోలేదు. అతనెందుకో ఇలా మారిపోయాడు. ఎప్పటిలా విసుక్కోవడం లేదు. కోపం మర్చిపోయినట్లుగా ఎందుకిలా ప్రవర్తిస్తున్నాడు? తనెందుకో పిరికిదైపోతోంది. అతన్ని చూస్తే తనకెందుకో భయం వేస్తుంది. కళ్ళల్లో నీరు గిర్రున తిరిగినాయి. ప్లీజ్ నన్ను వదలండి, ఎవరన్నా చూస్తే బాగుండదు జాలిగా అడిగింది. నేనున్నానని అందరికీ తెలుసు, ఎవరూ ఏమీ అనుకోరు. నాతో మాట్లాడాలంటే ఎందుకలా బెదిరిపోతావు? నేను ముట్టుకున్నంత మాత్రాన నువ్వేం మైలపడిపోవు కొంటెగా అన్నాడు. మీరొచ్చింది అందరికీ తెలుసా? మరి తనకెవరూ చెప్పలేదే. చెబితే తను పైకొచ్చేది కాదు. ఆహా, అందరికీ తెలుసు. కూర్చో జయా. మీరే పని చెప్పినా చేస్తాను. మీకు నా మీద కక్ష ఉంటే మీ ఇంటికి వెళ్ళాక తీర్చుకోండి. కానీ నన్నిక్కడ నవ్వుల పాలు చేయకండి. ఇప్పటికే అందరి జాలి భరించలేక సగం చచ్చి బ్రతుకుతున్నాను. మీరెన్ని చేసినా ఏం చెయ్యాలనుకున్నా నేను మిమ్మల్ని వదలను. ప్లీజ్ నన్ను వదలండి, మీకు దండం పెడతాను. రోషంగా పక్కకు తప్పుకుంది. అయితే ఓ షరతు. ఏమిటి? ఆతృతగా అంది. ఇప్పుడు నే చెప్పినట్టు విను. మధు విసురుగా తన చేతులు లాగేసుకుంది. జయ, నీకెందుకంత పట్టుదల? నే చెప్పేది వింటే కానీ నేను నిన్ను వదలను మొండిగా అన్నాడు. సరే చెప్పండి. గుండె దడదడలాడుతుంటే ఒప్పుకుంది. అబ్బా, ఈ మాట ముందే చెప్తే ఎంత హాయిగా ఉండేది. కూర్చో, చెప్పండి. జయంతి చెయ్యి వదిలేశాడు. అది అలా దారికి రావాలి చిలిపిగా అన్నాడు. ఒక్క పరుగున తలుపు గడియ తీసుకుని బయటపడింది. గుండెలు దడదడలాడుతున్నాయి. పైట చెంగుతో ముఖం తుడుచుకుంటూ చేతులు చూసుకుంది. ఎర్రగా కందిపోయాయి. నీరసంగా మెట్లు దిగుతున్న జయంతి వంక అయోమయంగా చూశారు. మొహమంతా కందిపోయింది. విసురుగా రఘు గదిలోకొచ్చింది. హరి సారథి అయోమయంగా ఒకరి ముఖంలో ఒక్కొక్కరు చూసుకుంటూ ఎందుకో నవ్వుకున్నారు. మంచం మీద పడుకుని వెక్కి వెక్కి ఏడుస్తూ ఎంతసేపుందో జయంతికే తెలియదు. మాట మాటకి మధురూపం కళ్ల ముందు మెదులుతోంది. ఎందుకో చిలిపిగా నవ్వుతూ కొంటెగా మాట్లాడుతున్నాడు.
ఇదంతా నాటకం కాదు కదా? తను మోసపోకూడదు. రఘుకి రూంలో ఏదో పనుండొచ్చాడు. జయంతి వెక్కి వెక్కి ఏడవటం వినిపించడంతో జయా జయా నెమ్మదిగా తట్టి పిలిచాడు. అన్నయ్య నువ్వా? ఎందుకు ఏడుస్తున్నావు? ఏం లేదు. ఏమిటి మరి? ఏం లేదే ఏం లేందే ఎందుకలా ఏడుస్తున్నావు? మధు ఏమైనా అన్నాడా? ఆతృతగా అడిగాడు. అంటే కుదరదు. ఏం జరిగిందో చెప్పు. నీవెంత దాచినా నీ మొహమే చెప్తోంది. అయినా మధు సంగతి నీకు తెలీదా? అది సరే, ఆయన పైనున్నట్టు నాకు చెప్పలేదేం? కోపంగా అడిగింది. పక్కున నవ్వాడు. నవ్వుతూ, జయ, మీ ఇంట్లో ఉన్నప్పుడు ధైర్యంగా పోట్లాడేదానివి. ఒంటరిగా అతనితో రెండేళ్లు గడిపినప్పుడు లేని భయం ఇప్పుడు నీకొస్తుందని కలగన్నామా? నిజమే, అతనితో తనెన్ని రోజులు గడిపింది? అప్పుడు తనుండలా? అప్పుడు అతనెన్నడూ ఇలా చేయలేదు. కానీ ఆయన ప్లాను పెద్ద ఎత్తు మీదుంది. చిచి, వీళ్ళని అడిగి చిన్నతనమయ్యానని సిగ్గుగా తలంచుకుంది. ఏం మాట్లాడవేం జయ? మధు నిజంగానే మారాడు. మధుకిప్పుడు నీతోడిదే లోకం. అతను వచ్చినప్పుడు నువ్వు లేకపోతే అతనెంత ఆతృతగా చూశాడో నీకు తెలీదు. అందుకే అతను ఏదో కోపంలో ఉంటే దానికే ఏడవాలా? జయంతి చివ్వున తలెత్తింది. అన్నయ్య, నువ్వు చెప్పింది నిజమా? నీ మొహం, అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు. లేచి ముఖం కడుక్కుని మధుకి కాఫీ ఇచ్చి మాధవి వాళ్ళింటికెళ్ళు. అన్నయ్య, నువ్వు చెప్పింది నేను నమ్మను. అతను మారాడని మీరు పొరబడుతున్నారు. అతను ఈసారి పెద్ద ప్లాన్ మీదున్నాడు. ఈసారి వేషం భాష కూడా మార్చాడు. సరే, అతని సంగతి నే చూసుకుంటా గాని విడిదింటికి అందరూ వెళ్ళారా? జయంతి మాటలు శ్రద్ధగా విన్న రఘు, పిచ్చి అనుమానం, అతను నిజంగా మారాడు. పక్కున నవ్వి, నేను నమ్మనన్నయ్యా, నీకు తెలీదు. అతను ఊసరవెల్లిలా రంగులు మారుస్తాడు. నీదంతా మూర్ఖత్వం, చెప్పింది అర్థం చేసుకోవు విసుగ్గా అన్నాడు. పోన్లే, నా గురించి నీకెందుకు బెంగా? రోషంగా అంది. నీ ఇష్టం, మాధవి దగ్గరికి వెళ్ళటం మర్చిపోకు. అతను చెప్పినట్టు విను. అయినా మేం చెప్తే ఎప్పుడు విన్నావు? గొణుక్కుంటూ వెళ్ళిపోయాడు. మొహం కడుక్కుంటున్న జయంతిని చూసి, వదినా, అన్నయ్యకు కాఫీ అట. లక్ష్మి, నువ్వు తీసుకెళ్ళు, నాకు కొంచెం పనుంది. నేనా? నాకు భయం, నువ్వే తీసుకెళ్ళు, అన్నయ్య కోపంగా ఉన్నాడు భయంగా చెప్పింది. సారథిని తీసుకుని వెళ్ళమని చెప్పు. పోవదినా, నువ్వే ఇచ్చేయి విసురుగా వెళ్ళిపోయింది. కాఫీ పట్టుకెళ్తుంటే జయంతి చేతులు వణికాయి. ఛీ, అతను నన్నేం చేస్తాడు, ఊరికే భయపడటం కానీ బెదిరే మనసుకు నచ్చ చెప్తూ పైకి వెళ్ళింది. కాఫీ గుమ్మం దగ్గర ఆగిపోయింది. మధు డ్రెస్ చేంజ్ చేసుకుంటున్న వాడల్లా వెనక్కి తిరిగి నిర్లక్ష్యంగా జయంతి వంక చూసి తన పనిలో మునిగిపోయాడు. జయంతికి ఒళ్ళు మండింది. కాఫీ తీసుకోండి, చల్లారిపోతోంది మళ్ళీ చెప్పింది. అక్కర్లా. ఎందుకని? కావాలన్నారుగా, ఇప్పుడు వద్దంటున్నాను. ఏమిటి మీ ఉద్దేశం? జయంతి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి.
ఏం నువ్వు చెప్పినట్టే వినాలా? మధ్యాహ్నమనగా వచ్చిన వ్యక్తిని గౌరవించటం తెలీదా? సారథి, హరి, లక్ష్మి వాళ్లకంటే తీసిపోయానా? మాట్లాడవేం, నాకు బుద్ధి లేక వచ్చాను, బాగా బుద్ధి చెప్పావు కోపంగా అన్నాడు. అంటే మధుని వీళ్ళెవ్వరూ కనుక్కోలేదా? సారీ, క్షమించండి. ఆహా, ఏం ప్రేమ, హేళనగా నవ్వాడు. తప్పని ఒప్పుకున్నానుగా, తాగండి చిన్నగా అంది. వాళ్లకంటే తీరికలేదు, నీకేమైంది? జయంతి చేతిలో కప్పందుకుంటూ అడిగాడు. కాఫీ మిషతో జయంతిని పిలిచాడు. ఇది పెండ్లిల్లు, నాకు చాలా పనులున్నాయి, అందుకే మీ విషయం పట్టించుకోలేదు. మీ ప్రవర్తన నాకు భయంగా ఉంది, అందుకే రాలేదని చెప్పటానికి జయంతి మనసు ఒప్పుకోలేదు. కాఫీ కప్పు జయంతి చేతికిస్తూ, దేవివారు మమ్మల్ని మర్చిపోకండి చిలిపిగా నవ్వాడు. చివ్వున తలెత్తింది. అతని కళ్లల్లో కొంటెదనం చిందులేస్తోంది. జయంతి గుండె ఎందుకో దడదడలాడింది. వెనక్కి తిరిగి చూడకుండా కిందికొచ్చేసింది. అతను హేళనగా అన్నాడో మరలా అన్నాడో జయంతికి అర్థం కాలే. ఆ తర్వాత పెండ్లిలో మధు కళ్ళు జయంతి కోసం ఆత్రంగా వెతికాయి. కానీ జయంతి ఎక్కడా కనిపించలేదు. సారథికి హరికి మధుని చూస్తే నవ్వొచ్చింది. మాంగళ్యధారణప్పుడు జయంతి మురళి వెనకే ఉంది. మురళి ఎందుకో నవ్వుతున్నాడు. జయంతిని మధుకి చూపించారు సారథి, హరి. మధుకి ఒళ్ళు మండింది. మధు కోపం చూసి మరేం చేస్తాం కర్మ చిలిపిగా నెత్తి కొట్టుకున్నాడు సారథి. నా కోపం వస్తే వెళ్ళిపోతారా? హరి నవ్వుతూ మధుని ఉడికించాడు. చివ్వున వెనక్కి తిరిగిన మధుని అటు చూడరా, జయంతి నీ వంకే చూస్తోంది అంటూ ఆపాడు హరి. మధు అప్రయత్నంగా చూశాడు. మధుని చూపిస్తూ ఏమిటో చెప్తోంది జయంతి పక్కనున్న వారితో. జయంతి ముఖం అందంగా వెలిగిపోతోంది. మధు అటు చూడటంతో చప్పున అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇంకా ఏమిటో జరుగుతున్నాయి. ఓ పక్క నుంచి పిల్లలు భోజనాలు చేస్తున్నారు. హడావిడిగా ఉన్న ఆ ప్రదేశం దాటి విసుగ్గా పైకొచ్చి పడుకున్నాడు. క్రింద నుంచి ఏవో మాటలు వినిపిస్తున్నాయి. జయంతి గొంతులానే ఉంది. ఆసక్తిగా చెవులు రిక్కించాడు. అబ్బబ్బా, చెప్తే వినరేం, ఆయన నన్ను బాగానే చూస్తారు, అయినా నా విషయం మీకెందుకంత ఆసక్తి? రోషంగా అడిగింది. నేను నమ్మను, మాధవి నాకంతా చెప్పింది. అదే కాకపోయినా ప్రేమించిన వాణ్ణి పెళ్లి చేసుకుంటే హాయిగాని భగ్న ప్రేమికుణ్ణి పెళ్లాడితే. ఆమె మాటలు పూర్తి కాకుండానే మీకన్నా మేమే నయం, హాయిగా ఉన్నాం. పేరుకు ప్రేమ వివాహం, ఎప్పుడు ఎడముఖం పెడముఖం, ఎక్కడికైనా వచ్చినప్పుడు మేమే అన్యోన్య దంపతుల వలె నటన. మీలాంటి జీవితాన్ని అస్సలు భరించలేను. పోన్లెద్దు, ఇంతకీ నేను అడిగిన దానికి జవాబు చెప్పవేం? నిర్లక్ష్యంగా అంది ఆమె మాట్లాడకపోవడంతో. మంజు, కోపం వచ్చిందా? మళ్ళీ తనే అడిగింది. లేదు. ఎంత పొగరు, నీలాంటి దాన్ని భరించడానికి మీ ఆయన ఎంత అవస్థ పడుతున్నాడో. పక్కున నవ్వి, నాకన్నా పొగరు, అందుకే ఇంకేదో అనబోతున్నా జయంతి బాల్కనీలో నిల్చున్న మధుని చూసి టక్కున ఆపేసింది.
అందుకే మంజు రెట్టించింది. ష్ అరవకు కంగారుగా అంది. ఏం నిద్రపోతున్నట్లున్నారు చిన్నగా మాట తప్పించింది. జయంతి కంగారు చూస్తే మంజులకి నవ్వాగలేదు. ఎవరు? మేడమీద గదివైపు చూపింది. వీరి మాటలు విన్న మధు చప్పున అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మీ శ్రీవారా? కుతూహలంగా అడిగింది. అవును మంజు, నీ మాటలు విన్నారేమో అనుమానంగా అడిగింది. ఏం కొడతారా? హాస్యంగా అంది మంజుల. అబ్బే ఏం లేదు, ఊరికనే అన్నాను తడబడింది జయంతి. అబ్బా ఉన్నవి చాలవా? ఇన్ని బట్టలు దేనికి? దేనికేమిటి నీ మొహం ఆడపెళ్లి వారికి పెట్టడానికి అనుకుంటా. ఎవరో పిలవటంతో జయంతి వాళ్ళు వెళ్ళిపోయారు. మధు జయంతి మాటలే ఆలోచించసాగాడు. ఆమెను ఎన్నిసార్లు పిలిచినా నిర్లక్ష్యంగా వెళ్ళిపోయింది. మధు అహం దెబ్బతినింది. ఏమిటి ఈమె ఉద్దేశం? తననే ఏమనుకుంటోంది? అందరూ వారి వారి భర్తల కోసం అడుగులకి మడుగులొత్తుతూ అందరితోనూ వారిని అంటిపెట్టుకుని తిరుగుతారు. ఆఖరికి లక్ష్మి కూడా సారథి పనైన తర్వాత ఎవరి పనైనా చేస్తుంది. తనకి బుద్ధి లేదు. ఈ బుద్ధి లేని గాడిద మాట విని వచ్చాడు. ఏం తనకంత తీరిక లేదా? ఒక్కసారి ఆప్యాయంగా మాట్లాడిందా? పరాయి వాళ్లకు మళ్ళీ తప్పుకు తప్పుకు తిరుగుతోంది. పొద్దున్న అంతే. అందరినీ అన్నానికి పిలిచి తనని పిలిచిందా? రఘు వచ్చి పిలిచాడు. సారథి హరి కన్నా తను పరాయివాడా? తన కోసం అంత ఆతృతగా వస్తే తన్ని ఎందుకు పనికిరాని వాడి కింద జమ కట్టింది? మధు మనసు బాధతో నలిగిపోయింది. హరి సారథి వచ్చి పిలిస్తే మండిపడ్డాడు. సారథి కంగారుగా మధు ఏమైంది అడిగాడు. మీ మొహమైంది. మీ మాట విని మోసపోయాను. నేను ముందే చెప్పాను, ఆమెకున్న పొగరు మరెవరికీ లేదు. కోపంతో తలెగరేశాడు. సారథికి ఒళ్ళు మండింది. ఏం నువ్వు చెప్పినట్లే వినాలా? లేకపోతే అహంకారం ఎందుకురా? నీ ఇష్టం వచ్చినట్లు ఆడించటానికి ఆమె బొమ్మ కాదు. ఆమె ఎందుకు నీకు లొంగాలి? రెండేళ్లు నీ ఆప్యాయతకి నోచుకొని ఆమె ఇప్పుడు నువ్వు చూపించే ప్రేమ నిజమని ఎలా నమ్ముతుంది? ఆ మాత్రం ఆలోచించలేవా? సారథి, నీకేమైనా పిచ్చా? వాడికి బుద్ధి లేకపోతే నీకు లేదు. ఎందుకు లేదు? బాగానే ఉంది. అందరూ పెళ్ళాళ్ళ వీణ్ణి గౌరవించలేదని వీడి బాధ. అంతకన్నా ఎక్కువగానే సేవ చేసింది. అర్ధాకలితో మాడిపోతాడని తను బాధపడుతున్నా పాలు తాగించింది. అందరి ముందు హేళన చేసినా వీడిని గౌరవించింది. ఇన్ని చేసిన ఆమెను ఆప్యాయంగా పలకరించాడేమో అడుగు. ఇప్పుడు వీడి ఆప్యాయతకి కరిగిపోయి హా ప్రాణేశ్వర అంటూ హృదయం మీద పడి ఏడవటానికి వీల్లేదని వీడి బాధ. చేతనైతే ఆమెను తన వైపు తిప్పుకోలేక వెదవ నీలుగుడు కోపంగా అన్నాడు. అంత అమాయకురాలైతే నా దగ్గర ఒంటరిగా రెండేళ్లున్నప్పుడు లేని భయం ఇప్పుడు కొత్తగా వచ్చిందా? అదంతా నటన కసిగా అన్నాడు మధు. నీ మొహం, తొందరపడి ఆమెను అనవసరంగా హింసించకు, నిదానంగా ఆలోచించు కంగారుగా అన్నాడు హరి. చిచి, నువ్వెందుకు వింటావు?
సుశీలలా, జయంతి దూరమైన తర్వాత దేవదాసులా పాడుకుంటాడు. అందుకే వీడి పొగరు హేళనగా అన్నాడు సారథి. ఎందుకురా వాణ్ణలా కవ్విస్తావు బ్రతిమాలాడు హరి. నోర్ముయ్యరా, నాలుగు ఉతికితే సరి చెప్పినట్టు వింటాడు. నీ వల్లే ఇలా తయారయ్యాడు. మధు, పిచ్చి పిచ్చి వేషాలెయ్యకు, డాక్టర్గా ఆలోచించు, పదరా వెదవా. హరిని రెక్కపట్టి బయటికి తోశాడు. మధుకి సారథిని చూస్తే ఒళ్ళు మండింది. నాకన్నా ఆ జయంతే ఎక్కువ వీళ్ళకి కసిగా అనుకున్నాడు. రాత్రి భోజనానికి రఘు వచ్చి పిలిస్తే రానన్నాడు. హరి వాళ్లతో ఏదో మాట్లాడుతున్న జయంతిని, జయా, మధు అన్నానికి రాడట, వెళ్ళి పిలు. నేనా? వెళ్ళను. వెళ్ళమ్మా హరి కూడా చెప్పాడు. మీకు తెలియదన్నయ్యా, నే వెళ్ళను, సారథి అన్నయ్యను పంపండి మెల్లగా అంది. బాగుంది, నేనేమన్నా మీ ఆయన పెళ్ళన్నా నవ్వుతూ అడిగాడు సారథి. అతని మాటలకి జయంతికి నవ్వొచ్చింది. జయ, ఇలా రా మాట. సారథి ఏం చెప్పాడో ఏమో కంగారుగా, అన్నయ్య నీ మీదొట్టమ్మా, నువ్విప్పుడు వాడి మాట వినకపోతే ఆ తర్వాత జీవితమంతా బాధపడతావు. అతను ఆతృతగా జయంతి వంక చూశాడు. నాకు భయమేస్తుందన్నయ్యా, ఆయన స్వార్థం కోసం ఎలాంటి పనైనా చేస్తారు అనుమానంగా అంది. తర్వాత నీ ఇష్టం. సారథి వెళ్ళిపోయాడు. జయంతి ఏదో నిశ్చయానికి వచ్చినట్టు పైకెళ్ళింది. మధు సూట్ కేసులో బట్టలు సర్దుకుంటున్నాడు. భోజనానికి రండి, సూట్ కేస్ మూత తీస్తూ అంది. నే రాను, నా మీద అలిగి అన్నం మానితే మీకే నష్టం, హోటళ్ళు గొడ్డుపోలా హేళనగా అన్నాడు. ఎందుకు రారు? మా వాళ్ళు మీకేమైనా తక్కువ చేశారా? అలకపాన్ పెక్కారు నవ్వుతూ అంది. జయంతి వంక కోపంగా చూసి సూట్ కేసు మీదున్న చేయి విసురుగా తోశాడు. ఇప్పుడెందుకు, రేపొద్దున వెళ్ళండి. రాత్రి ప్రయాణం చేస్తే నిద్ర కరువు అవుతుంది. సూట్ కేసులో బట్టలన్నీ తీసి మంచం మీద పడేసింది. నా ఇష్టం, వెళ్తాను, నీకేం? కోపంగా తలెగరేశాడు. నాకేమా? నాకు కాక మరెవరికి? నేను మీ భార్యని. పకపకా నవ్వాడు. నువ్వు నువ్వు ఆహా, నా భార్యవా? నవ్వుతూనే అన్నాడు. ఏం కాదా? కోపంగా అడిగింది. మధు నవ్వులో ఇందాకటి లాలనంతా నటన అనుకుంది మనసులో. జయంతి ముఖం పైకెత్తి, భార్యగా నువ్వెప్పుడైనా ప్రవర్తించావా? నేనొచ్చిన రోజు నుంచి పిలిస్తే భార్యవేగా, ఎందుకు భయపడ్డావు? రెండేళ్లు నా దగ్గరున్నప్పుడు లేని భయం ఇప్పుడు హఠాత్తుగా వచ్చిందా? ఏమని చెప్పాలి? మీ ప్రవర్తనకు నాకు భయమేసి రాలేదని చెప్పాలా? అందరి ముందు పిలిచినా రాని కారణం అదేనని ఎలా చెప్పాలి? నిన్నే మాట్లాడవేం రెట్టించాడు. ఏమని చెప్పను? అదే నీకెందుకంత నిర్లక్ష్యం? నీ అంత నువ్వే నిర్భయంగా నా పనులన్నీ చేశావు. అర్ధరాత్రైనా నిర్భయంగా మాట్లాడిన దానివి ఇప్పుడెందుకు నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తున్నావు? మీ వాళ్ళని చూసి అహంకారమా? లేక ఇన్నాళ్ళు నీ ప్రవర్తన నటన? మాట్లాడవేం? కోపంగా అడిగాడు జయంతి ముఖంలోకి సూటిగా చూస్తూ. నిన్నే కోపంగా అడిగాడు. మీ ప్రవర్తన ఎలాగో టక్కున చెప్పింది. నా ప్రవర్తన? ఆశ్చర్యంగా చూశాడు. అవును, మీరన్నది వాస్తవమే. మీ పనులన్నీ చేశాను. మీరు తాగొచ్చినా మీతో మాట్లాడాను. కానీ మొన్న మీ ప్రవర్తన నిజమని ఎలా అనుకోవాలి? మీరెన్నడైనా ఒక భార్యగా నన్ను చూశారా? మీ ఆప్యాయత పునాది లేందే రాదు.
అందుకే మీరంటే భయపడ్డాను. జయంతి కళ్ళ వెంట నీళ్లు తిరిగాయి. అవి ఏ క్షణంలోనైనా కిందికి జారటానికి సిద్ధంగా ఉన్నాయి. జయా, నన్ను మారుస్తానని ప్రగల్భాలు పలికావు. నా మార్పుకు ఎందుకు భయపడ్డావు? జయంతి భుజాల మీద చేతులేస్తూ ఆప్యాయంగా అన్నాడు అతని వంక అనుమానంగా చూస్తూ. మీ మీద పంతంతో మీ జీవితంలో ప్రవేశించి మనస్ఫూర్తిగా మీ సేవలు చేశాను. కానీ నాకు తెలియకుండానే మిమ్మల్ని ప్రేమించాను. అందుకే రమ మీతో చనువుగా ఉంటే అలా అన్నాను కోపంగా. మీరు నా మీద ఎన్నిసార్లు కసి తీర్చుకున్నా భరించాను. కానీ నేను అందరి జాలికి పాత్రురాలనవుతాను అనుకోలేదు. నేను నేను ఓడిపోయాను. జయంతి కంఠం దుఃఖంతో పూడుకుపోయింది. కానీ మీరే గెలిచారు. జయంతి కంఠంలోని ఆవేదనకు చలించిపోతూ, లేదు జయ, నువ్వే గెలిచావు ఆప్యాయంగా గుండెలు కదుముకున్నాడు. సారథి, మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను అని మనస్ఫూర్తిగా అనుకున్నాడు. సమాప్తం. మనసు మమత నవల సమాప్తం. మరో మంచి నవలతో మళ్ళీ కలుసుకుందాం.